ఒక వీడియో చూపిస్తాను, వీడియో చూసిన తర్వాత మాట్లాడదాం. ఆటో ఆటో డ్రైవర్ల నిరసన. విజయనగరం జిల్లాలో ఆటో డ్రైవర్ల నిరసన, బస్సు ఫ్రీ బస్సు పెట్టకూడదని చెప్పి. ఓకే, మన దేశంలో ఉన్న వాళ్ళు ఏ విషయంలో అయినా సరే నిరసన తెలుపుకోవచ్చు, ధర్నా చేయొచ్చు. అది ఏ విషయం కోసం ఏ యూనియన్ అయినా కానీ, కూలి పని చేసే యూనియన్ కూడా నిరసన తెలుపుకోవచ్చు, దానికి పెద్ద విషయమేం కాదు. మొత్తం మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా కలుపుకుంటే నాకు తెలిసి ఒక లక్ష ఆటోలు కూడా ఉండవు అనుకోవచ్చు. సరేనా, ఒక లక్ష ఆటోలు కూడా ఉండవేమో. ఒకవేళ ఎగ్జాంపుల్ లక్ష వేసుకోవచ్చు. మన ఆడవాళ్ళ సంఖ్య తీసుకుంటే ఎన్ని ఎన్ని లక్షలు ఉంటుంది? ఇంచుమించు రెండు కోట్ల పైన ఉంటుంది ఆడవాళ్ళది. ఒకవేళ నిజంగా ఫ్రీ బస్ ఫ్రీ బస్ పెట్టే ముందే డిప్యూటీ సీఎం గారు తర్వాత సీఎం గారు ఇద్దరికీ ఆలోచన ఉండదంటారా? ఏమని, మనం ఫ్రీ బస్ పెడుతున్నా కావాలనే కొందరు ధర్నాలు నిరసన తెలుపుతారు, చేయాలని చేస్తారు, దాన్ని మనం తట్టుకుని ఉండేలాగా మనం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకి అంతా ముందు తెలుసు. ఎవరికి? డిప్యూటీ సీఎం గారికి తెలుసు, తర్వాత సీఎం గారికి తెలుసు, అందరూ తెలుసు. ధర్నాలు జరిగితేనే తెలుసు, రాస్తారోకలు జరిగితేనే తెలుసు, నిరసన తెలుపుతారని తెలుసు, ఇలాంటి ధర్నాలు చేస్తారని చెప్పి వాళ్ళకి ముందు అన్నీ తెలుసు. అన్నీ తెలిసే బస్ పథకం అనేది పెట్టింది. ఇలా ఒక వెయ్యి మంది రెండు వేల మంది ఏదో నిరసన తెలిపినంత మాత్రాన సీఎం గారు డిప్యూటీ సీఎం గారు పెట్టిన బస్ ఫ్రీ బస్ పెట్టింది వెనక్కి తీసుకుంటారా? ఒకవేళ వెనక్కి తీసుకుందాం అనుకోండి, ఆటో వాళ్ళు చేసిన నిరసనను బట్టి ఆటో తీసుకుందాం అనుకుందాం, ఏది వెనక్కి తీసుకున్నారు. వెనక్కి తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆడవాళ్ళందరూ ఆ వాళ్ళు వచ్చి నిరసన తెలిపితే ధర్నా చేస్తే ఎవరిది న్యాయం? ఇటు ఆటో డ్రైవర్లది న్యాయమా ధర్నా, లేకపోతే ఆడవాళ్ళది న్యాయమా ధర్నా? ఒకసారి ఊహించుకోండి. ఒకవేళ నిజంగా ఫ్రీ బస్ ఎత్తేసారనుకో, మన రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరూ వచ్చి నిరసన తెలిపారనుకో, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, అప్పుడు ఒకసారి ఎలా ఉంటుంది ఆ ధర్నా? నా తట్టుకోవడం సీఎం గారు వల్ల కాదు, డిప్యూటీ సీఎం గారు వల్ల కాదు, ప్రధానమంత్రి వల్ల కూడా కాదు. పెట్టిన పథకం మంచి పథకమై ఎక్కడ అవత అవకతవకలు లేని పథకమై ఉంటే అది తీ పెట్టింది తీయడం ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల ఎవరి వల్ల కాదనమాట. ఎన్ని చేసి ఏం చేసినా పెట్టిన పథకం పెట్టిన తీయడం అవ్వదు. అందులో ఏదైనా అవకతవకలు ఉండి జరుగుతుందేమో కానీ ఇలాంటి ఇలాగ నీతిగా నిజాయితీగా పెట్టిన పథకం ఏ తీయడం ఎవరి వల్ల కూడా కాదు. ఎన్ని నిరసనలు తెలిపినా, ఎన్ని రాష్ట్రాలు చేసినా, అది ఎన్ని ధర్నాలు చేసినా మీ పని వృధా, లేదంటే ఆ రోజు మీ కూలి పని వృధా తప్పించి ఫ్రీ బస్ అనేది వెనక్కి తీసుకోవడం జరగదు. ఒకవేళ వెనక్కి తీసుకుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి, సరేనా? ఇంచుమించు పదిహేను రోజులు అయి అయిపోతుంది అలా అయ్యి ఫ్రీ బస్ పెట్టి పదిహేను రోజులు అలవాటు అయిపోయారు. ఒక్క క్షణంగా ఒక్క రోజు ఫ్రీ బస్సు లేవు రద్దు చేయించండి, ఎలా ఉంటుంది ఆ రాష్ట్రం? రాష్ట్రం ఎలా ఉంటుంది? అల్లకొల్లం అయిపోతుంది అన్నమాట. ఆడవాళ్ళు చేతిలో ఇటు సీఎం గారు మాట్లాడాల్సిందే, డిప్యూటీ సీఎం గారు మాట్లాడాల్సిందే, పార్టీ కూటమి ప్రభుత్వం మొత్తం మాట్లాడాల్సిందే. అలాంటి ఎన్ని తీస్తారా? ఎన్ని రాష్ట్రాలు చేసినా ఎన్ని ధర్నాలు చేసినా పెట్టిన పథకం తీయని ఎవ్వరి వల్ల కాదు, ఎవ్వరి వల్ల కాదు. ఒకవేళ తీసుంటే ఆడవాళ్ళు బయటకు వస్తారు. బయటకు వస్తే అది ఎలా ఉంటుంది ధర్నా ఒకసారి ఊహించుకోండి. దాన్ని తట్టుకోవడం ఎవరి వల్ల కూడా కాదు. ఒక ఊర్లో మహా అయితే ఒక ఇరవై ఒకటి ఉంటాయి ఒక ఊరికి, ఊరు మొత్తం కలిపితే ఇరవై ఇరవై ఆటోలు ఉంటాయి, అంటే ఇరవై కుటుంబాలు, అవునా? మరి ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఒక ఐదు వందల కుటుంబాలు ఉంటాయి, లేకపోతే వెయ్యి కుటుంబాలు కూడా ఉన్న ఊర్లు ఉన్నాయి, అవునా? వెయ్యి కుటుంబాల ముఖ్యమా లేకపోతే పది ఇరవై ఆటోలు ఉన్న కుటుంబాలు ముఖ్యమా రాష్ట్ర ప్రభుత్వానికి? చెప్పండి. ఒక ఊర్లో చిన్న ఊరు ఉందనుకున్నా, ఒక ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ చిన్న ఊర్లో ఎన్ని ఆటోలు ఉంటాయి? ఒక మాట ఐదు ఐదు ఆటోలు ఉంటాయి, లేదా పది ఆటోలు ఉంటాయి, మొత్తం అన్ని కలిపి ఉంటాయి, అవునా? ఈ పది ఆటోల కోసం ఆలోచిస్తారా గవర్నమెంట్ ప్రభుత్వం అనేది, లేకపోతే ఈ ఐదు వందల కుటుంబాల కోసం ఆలోచిస్తారా? ఈ ఐదు వందల కుటుంబం కోసం ఆలోచించడమే ధర్మం. ఈ ఐదు వందల కుటుంబాల కోసం ఆలోచించడమే ధర్మం. అంతేగాని ఒక ఊర్లో పది కుటుంబాలు ఉంటే పది కుటుంబాల్లో ఒక ఆటో ఉంటే ఆ ఆటోకు సంబంధించిన కుటుంబం కోసం ప్రభుత్వం ఆలోచిస్తుందా? ఆ పది కుటుంబాల కోసం ఆలోచిస్తుంది. ఒకసారి ఊహించుకోండి, ఈ రోజు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఎంతోమంది వృద్ధులు, ఆడవాళ్ళు, కూలి పనికి వెళ్ళేవాళ్ళు, ఫ్యాక్టరీ పనికి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు, దూర ప్రయాణం చేసేవాళ్ళు, ఎంతమందికి ఉపయోగం ఇది? అలాంటిది ఈ ఫ్రీ బస్ అనేది ఎన్ని రాష్ట్రాలు చేసినా ఎన్ని ధర్నాలు చేసినా తీయడం అనేది జరగదా? అటు మీది మీకు కొంతలో కొంత కొద్దిలో కొద్దిగా మీకు టైం పడుతుంది సర్దుకోవడానికి, బాధ ఉంటుంది సహజమే. ఎందుకంటే మొన్నటిదాకా ఉండే అంత అమౌంట్ చేతి రాకపోవడానికి కొద్దిగా బాధ ఉంటుంది. దాన్ని కొద్దిగా ఓర్చుకున్నారంటే అన్నీ సెట్ అవుతాయి. మీరు రాస్తారోకో చేసి ధర్నాలు చేసి మీ పని వృధా చేసుకోవడం తప్పించి ఏమీ లేదు ఇది.